హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఒక ధర్మ సందేహాన్ని మీతో షేర్ చేసుకోవాలన్నటువంటి దానితో వచ్చాను. ముందుగా జ్ఞానజ్యోతి విద్యా ప్రేరణ తెలుగు ఛానల్కి మీకు స్వాగతం తెలియచేస్తున్నాను. ఈరోజు సర్వే జన సుఖినో భవంతు, అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలి, నిస్వార్థతతో ఉండాలి. ఇది ముఖ్యంగా ఒక ధర్మ సందేహం ఏంటంటే, భక్తులకు భగవంతుణ్ణి ఎంత దగ్గరగా లేదా పూజా పునస్కారాలతో ఎంత సేవించినప్పటికీ కూడా మన దౌర్భాగ్యము, దుఃఖం అది అంతం లేని సముద్రంలా ఇంకా కనపడుతూనే ఉంటుంది, దూరం అవుతుంది. అంటే దీనిని బట్టి భగవంతుడు ఈ భక్తులకు ఏమైనా పరీక్ష ఇంకేంటా అన్నటువంటి ఒక ఆలోచన. ఇందులో ఈరోజు నేను తీసుకొచ్చినటువంటిది చిన్న కథ రూపంలో మీకు వివరిస్తాను. ఒకరోజు భగవంతుడు నారదుల వారు కలిసి భూలోక సంచారానికి వచ్చారు. నారదుల వారు అడిగారు, అయ్యా, మనం బాగా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉన్నటువంటి వారికి గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కఠినమైనటువంటి గుండె కలిగినటువంటి వారికి, దాన ధర్మములు ఆచరించినటువంటి వారు మరియు పూజా పునస్కారములు చేయనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం బాగా ధనాన్ని సంపాదిస్తూ ఇంకా ధనం పైన ఆశతో ఇంకా ఎక్కువగా చూస్తూ ఉన్నారు. అదే నీ భక్తులు కొంతమంది నీవే అనుకొని పూజ చేస్తూ, సేవ చేస్తూ, భజన చేస్తూ ఉంటారు. వారు మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గల కారణం ఏంటి అని చెప్పి శ్రీ మహావిష్ణువుని అడిగారు నారదుల వారు. ఆ విషయాన్ని చెప్తూ శ్రీ మహావిష్ణువు ఒక ధనవంతుడైనటువంటి ఇంటి దగ్గరకు నారదులకు తీసుకువెళ్ళారు. వెళ్ళి ఆ ఇంటి దగ్గరకు వెళ్ళి తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ లోపల ఉన్నటువంటి ఆ ఇంటి యజమాని, ధనవంతుడైనటువంటి యజమాని బయటకు వచ్చి, ఏమయ్యా మీకు ఏం కావాలి, ఎందుకు వచ్చారు, గల కారణం ఏంటి అని అడిగాడు. అడిగితే, అయ్యా మాకు బాగా ఆకలి వేస్తోంది, దాహం వేస్తోంది, మాకు కాస్తంత ఏమైనా ప్రసాదాన్ని పెట్టగలుగుతారా అని అన్నాడు శ్రీ మహావిష్ణువు. అందుకు బదులుగా చాలా హీనంగా, కఠినంగా చెప్పాడు. అంటే శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపంతో కాదు, ఒక బిచ్చగాడిలా వెళ్ళాడు. అది చూసినటువంటి ఆయన తిరస్కరించి తీవ్రంగా గద్దించాడు. ఇక లాభం లేదనుకుని బయటికి వచ్చేశారు. అప్పుడు నారదుల వారికి శ్రీ మహావిష్ణువు, నారదుల వారు శ్రీ మహావిష్ణువుని అడిగారు, అయ్యా ఇంతటి ధనరాశులతో ఇంత అద్దాల సౌధంలో ఉన్నటువంటి ఆయన ధనంతో సంతోషంగా ఉన్నాడు. మరి ఆయనని మీరు దీవించారు ఏమని? ఇంత గద్దించి తిరస్కరించి మిమ్మల్ని, మనల్ని బయటకు పంపించినప్పుడు ఇంకా ధనాన్ని సంపాదించుగాక అని చెప్పి దీవించారు. నాకైతే ఏం అర్థం కాలేదు. నిన్ను హేయంగా, దీనంగా, క్రూరంగా బయటికి తరిమినప్పుడు నీ కోపం రావాలి కదా, మరెందుకు నువ్వు కోపించలేదు, ఎందుకు వారిని శపించలేదు అని చెప్పిన నారదుల వారు ఆ మాటని అడిగారు. చిరునవ్వుతో ముందుకు సాగుతూ ఒక పేద వృద్ధ మహిళ దగ్గరకు వెళ్ళి మళ్ళీ అడిగాడు, అమ్మా చాలా దాహం, దానితో పాటు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా మా దాహాన్ని తీర్చగలవా, మాకేమైనా భోజనం పెట్టగలవా అని అడిగాడు. అందుకు, అయ్యా నేను కటిక పేదరాలి, నా దగ్గర భోజనం పెట్టేంత స్తోమత నా దగ్గర లేదు, కానీ మా ఇంట్లో ఒక ఆవు ఉంది, ఆ ఆవు పాలు ఇస్తుంది, నేను కష్టించి దానికి కావలసినటువంటి ఆహారాన్ని ఇస్తున్నాను నేను, దానికి బదులుగా తన రక్తాన్ని పాలుగా చేసి నన్ను ఆకలిని తీరుస్తుంది, అది తప్ప నా దగ్గర ఏం లేదయ్యా, ఆ పాలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి, అది ఇదిగో నీ సంతృప్తిగా ఆనందంతో ఈ పూటకి నేను ఆగి నేను మీ ఆకలిని తీర్చుకునే అదృష్టం నాకు వచ్చింది, కనుకనే ఈ పాలు తాగమని చెప్పి మనిషికి గ్లాసుడు పాలును ఇచ్చింది ఆ పేద వృద్ధ మహిళ, ఆ ముసలామె.
అయితే అప్పుడు సంతృప్తి చెంది బయటకు వచ్చి ఇలా దీవించేది పోయి తిరిగి శపించాడు శ్రీ మహావిష్ణువు. ఏమనంటే, నీవు పెంచుకున్నటువంటి ఆవు చనిపోవునుగాక అని శపించాడు. నారద మహర్షి ఆశ్చర్యపోయాడు. అదేంటి స్వామి నారాయణ త్రివిక్రమ, ఏంటయ్యా ఇది? మన ఆకలిని తీర్చి అడిగిన వెంటనే కాదనకుండా తన దగ్గర ఉన్నది ఇచ్చి మన కడుపు నింపినటువంటి మహాతల్లిని తిరిగి ఆమెకు ఏదైనా వరాలను ఇవ్వవలసింది పోయి అది కాకుండా అందుకు ప్రతిఫలంగా శపిస్తారా? నీ ఆవు మరణించుగాక అని. ఇది ధర్మమా స్వామి అని నారదుల వారు శ్రీ మహావిష్ణువుకి అడిగారు. అప్పుడు చిరునవ్వు నవ్వి, అయ్యా, ఈమె తన మనసులో ఏమనుకుంటుందో తెలుసా? నేను మరణించేది ముందు ఈ ఆవు మరణిస్తే బాగుండునేమో కదా, ఎందుకంటే నేను మరణిస్తే ఈ ఆవును చూసుకునేవారు ఎవరు అని ఆమె మనసులో మదన పడుతుందయ్యా. అందుకని ఆ ఆవుని ముందు చనిపోయిన తర్వాత అది తట్టుకోలేక, వృద్ధురాలు కదా, ఆమె కూడా మరణిస్తుంది, తన ఆత్మ శాంతిస్తుంది. అదే కాక మనకు చూసావా, లేదనకుండా పాలను ఇచ్చి అతిథి మర్యాదలను చేసింది. అందుకు బదులుగా ఆమె మరణించిన తర్వాత దేవలోకాలకు ఆమెకు పుణ్యలోకాలకు ప్రాప్తి లభిస్తుందయ్యా. అందుకని అలా శపించారు. ఓహో, అంతరార్థం ఇప్పుడు నాకు అర్థమైంది స్వామి అని చెప్పి నారదుల వారు సంతృప్తి పడ్డారు. కానీ ఒక సందేహం ఇంకా ఉంది స్వామి. ఏంటంటే, అంత ధనరాశులతో ఉన్నటువంటి వారిని ఇంకా ధనం సంపాదించమని అడిగారు. అక్కడ మాత్రం నాకు అర్థం కాలేదు, ఆ విషయాన్ని వివరిస్తారా అని చెప్పి నారదుల వారు శ్రీ మహావిష్ణువుని అడిగారు. అడిగితే అందుకు బదులుగా, ఏమయ్యా, ఎంత ఉన్నా ఎంత సంపాదించినా తిరిగి తను తీసుకువెళ్ళే అవకాశం లేదు. సంపాదించి తన తర్వాత ఉన్నటువంటి వారికి ఇప్పుడు దానం చేయక, ధర్మం చేయక, కీర్తి లేక, హీనంగా దీనంగా తను మరణిస్తాడు. అందుకు ప్రతిఫలం ఏంటో తెలుసా? దాన ధర్మాలు ఆచరించక ధనాన్ని సంపాదించి జాగ్రత్త పెట్టి తుదకు వారి వంశానికి అందచేస్తున్నాడే తప్ప తిరిగి పుణ్యలోకాలకు ప్రాప్తం లేదయ్యా, నరకలోక ప్రాప్తే దొరుకుతుంది. అందుకని ధనాన్ని సంపాదించి ఏం చేస్తాడు? ఏం చేయగలిగాడు? ఏం చేస్తాడు? అందుకే ధనం ముఖ్యం కాదయ్యా.
ఉన్నటువంటి ధనాన్ని దానం చేయడం గొప్పది. అందుకని ఆయనకి ఇంకా సంపాదించమని చెప్పి దీవించాను, ఈమెకు శపించాను. ధర్మాధర్మ విచక్షణ కలిగినటువంటి తెలిసినటువంటి వాడిని నేను, ఏది మంచో ఏది చెడో నాకు తెలిసినటువంటి వాడిని నేను ఈ విధంగా చేశాను. అందుకే ఆయన ధనం ఉన్నంత మాత్రాన తను మరణించిన తర్వాత పేరు కూడా స్మరించరు, స్పృశించరు. కానీ ఈ వృద్ధ మహిళ పుణ్యలోకాలకు చేరింది, ఈయన మాత్రం నరకలోకానికి వెళతాడు అని ఈ ధర్మ సందేహాన్ని నివృత్తి చేశాడు నారదుల వారికి శ్రీ మహావిష్ణువు. ఎంతటి గొప్పదైనటువంటి ఈ విషయాన్ని, విశేషాన్ని మీరు అర్థం చేసుకుంటారని, ఆలోచిస్తారని నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను మీ సబ్స్క్రైబ్స్తో ఈ ఛానల్ మరికొంచెం ఇంకా మంచి మంచి సందేశాలను మీకు అందజేయడానికి నాకు అవకాశం దొరుకుతుంది కనుక దీనిని మీరు తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి మీరు ఈ ఛానల్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ ఈ ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ కథ విన్నందువల్ల సర్వదోషములను నివృత్తి కావడమే కాక పుణ్య ఫలితం కూడా పొందుతారు. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనిస్తారని, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని నేను మనసారా కోరుకుంటూ మరొకసారి శ్రీమన్నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదాలు.